మా మాట జవదాటితే ఆ ప్రభుత్వాధికారి పని అంతే. ప్రభుత్వ అధికారుల పని ప్రస్తుతం ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి టైప్లో ఉంది. మంత్రి అచ్చెన్నాయుడు మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. టీడీపీ కార్యకర్తలు రేపటి నుంచి ఎస్ఐ, ఎంఆర్ఓ, ఎండీఓ ఆఫీసులకు వెళ్ళినప్పుడు పసుపు బిళ్ళ పెట్టుకుని వెళ్ళండి. ప్రభుత్వాధికారులు వచ్చి గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి పనేంటి అని అడిగి మరీ కార్యకర్తలకు కావాల్సిన పని చేసి పెట్టేలా అధికారులను లైన్లో పెడతాను అంటూ పిలుపునిచ్చారు. ఎవరైనా ఒకరో ఇద్దరో మాట జవదాటే అధికారులు ఉంటే వారేమవుతారో చెప్పాల్సిన అవసరం లేదు అంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రభుత్వాధికారులు ప్రజలకు కాకుండా టీడీపీ కార్యకర్తలకు పనిచేసి పెట్టే కార్యకర్తలు అన్న అర్థం వచ్చేలా అచ్చెన్నాయుడు మాట్లాడారు. జగన్ హయాంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో అవమానాలకు గురయ్యారన్నారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో ఏ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లినా టీడీపీ కార్యకర్తల పనులు వేగంగా జరిగేలా తాను సమావేశం పెట్టి అధికారులకు ఆదేశాలు ఇస్తానన్నారు. జగన్ కేవలం వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని నాయకులను, కార్యకర్తలను పక్కన పెట్టారు. అందుకే ప్రజలు కూడా వైసీపీని పక్కన పెట్టారనే ఉద్దేశ్యంతో టీడీపీ ఇప్పుడు దాని నుంచి పాఠం నేర్చుకుని ప్రజలిచ్చిన తీర్పుతో ప్రజలకు కాకుండా కార్యకర్తలకు మాత్రమే ప్రభుత్వ అధికారులు పనిచేసేలా చూస్తామని బహిరంగంగా చెప్తున్నారు. జగన్ ప్రభుత్వంలో ప్రజలంతా ఎవరి మీద ఆధారపడకుండా డైరెక్ట్ గా సచివాలయం వెళ్లి వాళ్ళ పనులు చేయించుకున్నారు. అది కూడా ఒక్క రూపాయి లంచం అనేది లేకుండా. కానీ టీడీపీ అధికారంలోకి రాగానే ప్రజలందరినీ కార్యకర్తల చేతుల్లో పెట్టింది. అంటే ప్రజల పనులు చేయాలంటే వాళ్ళు కార్యకర్తల్ని నమ్ముకోవాలి. పోనీ వాళ్ళు ప్రజల పనులు చేస్తారా అంటే డౌటే. అది కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా చేస్తారా అంటే చెప్పలేం. అంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారులకు ప్రజలకు మధ్య కార్యకర్తలకు రోల్ ప్లే చేసే అవకాశం వచ్చింది. ఇక ప్రజల పనులు ఎంతవరకు జరుగుతాయి, ఎంత పారదర్శకంగా జరుగుతాయి, లంచాలు ఏ మేర ఏర్లై పారతాయి, అసలు టీడీపీ కార్యకర్తలు ఏ మేర ప్రజలకు పనులు పూర్తి చేస్తారు చూడాలి.
ఐదు సంవత్సరాల అవస్థలు పడ్డారు, ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.